సో గోల్కొండ కోటలో బోనాలు అంటే స్పెషల్ అట్రాక్షన్ గా చాలా మంది జోగినీలు ఇక్కడికి వస్తా ఉంటారు అనమాట. సో వాళ్ళు వచ్చి అమ్మవారిని అలంకరించి వాళ్ళని వాళ్ళు అలంకరించుకొని సో కంప్లీట్ గా వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తా ఉండే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంటుంది. సో ఒకసారి మాట్లాడదాం ఇక్కడ. సో ఇక్కడ వీళ్ళు తయారు చేస్తారు. సో మీరు చెప్పండి మేడం, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు మంచిగా అనిపిస్తుందండి. మొదటిగా తెలంగాణ ప్రజలందరకు గోల్కొండ బోనాల శుభాకాంక్షలు. ఇప్పుడు మనకి కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది. పాస్ట్లో మనకి కేసీఆర్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కొత్తగా మనకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది. కాబట్టి ఈసారి మనకు బోనాలకు ఎ- ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎలా జరుపుకుంటామో అన్ని బందోబస్తులు, డీజే పర్మిషన్ కానీ ప్రతి ఒక్కటి ఇచ్చినారు. మనకు బోనాలు అంటే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది మన తెలంగాణ ప్రజలకు గోల్కొండ. గోల్కొండ నుంచే మనకు బోనాలు అనేది మొదలవుతుంది. అది థర్స్డే అన్న అవుతుంది, సండే అన్న స్టార్ట్ అవుతుంది. అట్లా మనకి గోల్కొండలో స్టార్ట్ అయ్యి బల్కంపేట్, బల్కంపేట నుంచి సికింద్రాబాద్, లాల్ దర్వాజా, ఉప్పల్ మాంకాలమ్మ టెంపుల్, మారేడుపల్లి, అక్కడక్కడ గ్రామాలలో జరుపుకుంటారు. మేము బోనాలు ఎందుకు సం- చేస్తామంటే పురాతన కాలంలో మనకి ఏమైందంటే అప్పుడు కలరా, ప్లేగు వ్యాధి వచ్చి పబ్లిక్ అంతా చనిపోవడము, హెల్త్ మంచిగా ఉండకపోవడం వల్ల మన మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో అమ్మవారికి మొక్కి, అమ్మ నీకు ప్రతి ఏటా బోనం చేస్తాము, నీకు సీరా సారా పెడతాము, అమ్మ బియ్యం పోస్తాము, మా హెల్త్ మంచిగా ఉండాలి, మా పాడి పంటలు, మా పశువులు, మా పిల్లలు, మొత్తం గ్రామాలన్నీ పచ్చగా మంచిగా ఉండాలమ్మా అని చెప్పి మనకి ఎవ్రీ ఇయర్ బోనం తీస్తాము. మనం బోనంలో ప్రత్యేకంగా పెట్టేది కొంతమంది ఆ, తెల్లన్నము, పచ్చగూర, పూరీలు, ఇంకా మనకి బెల్లం అప్పాలు, బెల్లం అన్నము, అన్ని ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మనకి బోనం అనేది తీస్తారనమాట. మళ్ళీ ఇంకేంటంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మన పోలీస్ బందోబస్తు చూసుకోవచ్చు, వాటర్ ఫెసిలిటీ, హెల్త్ క్యాంప్స్ కానీ, శానిటేషన్ కానీ. ఎందుకంటే ప్రతి ఇయర్ మనకు జాతర పెరుగుతుంది కాబట్టి యాజ్ వెల్ యాజ్ క్రౌడ్ కూడా మనకు పెరుగుతుంది. పెరిగినప్పుడు మనకి మెయిన్గా she teams, ఫీమేల్స్కి ప్రొటెక్షన్ ఉండాలి. ఎందుకంటే జాతరకి మేల్స్ వస్తారు, ఫీమేల్స్ వస్తారు కాబట్టి మనకి ప్రొటెక్షన్ ఉండాలి. కాబట్టి మనకి అంత మంచిగా అంత బందోబస్తులు చూసుకుంటున్నారు. వే వెహికల్స్ రావడం కానీ, లోపల పోతురాజులు, డోలు, డప్పులు, బోనాలు, అమ్మవారి విగ్రహాలతోని మనము ఎవ్రీ ఇయర్ ఇట్లా బోనాలు చేసుకుంటామండి. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా సి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈసారి చాలా మంచిగా మనకి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, ఎవ్రీ ఇయర్ ఎట్లయితే చేసుకుంటామో అట్లనే చేసుకోవాలని మనకు పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి మనం ఇంకా మంచిగా చేసుకుందాం. అమ్మవారు అందరినీ మంచిగా చూసుకోవాలండి. మన కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఈ గవర్నమెంట్ ఇంకా ఇట్లనే కంటిన్యూషన్ అవుతుంది. మనం ఇట్లనే ఎవ్రీ ఇయర్ బోనాలు చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. వాహిని ఛానల్ వాళ్ళకు కూడా thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చి మా మీ టైం మాకు కేటాయించి మా మొత్తం ఇంటర్వ్యూ తీసుకొని మా విగ్రహాలను కానీ మా అమ్మవారిని కానీ చేస్తున్నారు. ఇంకా కొంచెంసేపట్లో మా బోనాలు కానీ ఇక్కడ మా విగ్రహాలు కనిపిస్తున్నది. ఒకసారి మీరు లుక్ వేసుకుంటే మా విగ్రహాలు, బోనాలు అన్ని మేము తీసుకొని డోల్ డప్పులతోని అమ్మవారు సన్నాయి మేనాల వాళ్ళతోని తీసుకొని వెళ్తాము. ఇప్పుడు మేము ఈ బోనాలన్నీ ఉడంగడ్డ బాబురావు గారితోని మరి మల్కాజ్గిరి సింహవాహిని వాళ్ళతోని అందరం కలిసి మా గ్రూప్ మొత్తం కలిసి బోనాలు తీసుకొని సన్ సెలబ్రేట్ చేసుకుంటామండి.
సో చూసి అమ్మ నమస్తే అమ్మా,
నమస్తే.
ఎక్కడి నుంచి?
మేము మల్కాజ్గిరి నుంచి అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా బోనాలు చేయడం, దీని ప్రత్యేకత ఏంటి?
మేము గోల్కొండ బోనాలకి గత పదేళ్ళ నుంచి వస్తున్నాము దగ్గర దగ్గర. మేము మల్కాజ్గిరి నుంచి వస్తా వస్తాం ప్రతిసారి. అక్కడ గోల్కొండ బోనాల స్పెషాలిటీ ఏంటంటే ఆషాఢ మాసం స్టార్ట్ కాగానే తొలుత మంగళ మంగళవారం వస్తే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అవుతుంది. అదే బేస్తారం కానీ ఆదివారం కానీ వస్తే గోల్కొండలో ఉన్న జగదాంబిక ఎల్లమ్మకు బోనాలు షురువు అవుతాయి. తొలి బోనం ఈమెదే, ఆఖరి బోనం ఈమెదే కాబట్టి తొలి తొలి బోనం మేము ప్రతి సంవత్సరం ఇలాగే మా పాడి పంటలు, మా ఇల్లు పాడి పంట అంతా బాగుండాలని చెప్పి మొక్కుకొని బోనాన్ని సమర్పించుకోవడానికి బోనాలు రెడీ చేసాము. అలాగే ఈసారి అమ్మవారి మహంకాళి దేవిని ఊరేగి ఊరేగించడం జరుగుతుంది. ఇలాగే మా పిల్లలు, మా గురువు, మేము అందరం కలిసి ఇలా తెచ్చి వచ్చి అమ్మవారి వి- విగ్రహాన్ని ఊరేగిస్తూ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇలా బోనము అంటే అమ్మవారికి బోనం ఎందుకు చేస్తారు అంటే ఇప్పుడు వచ్చింది వానాకాలం, అంటే రోగాలు రాకుండా, ఎటువంటి రోగాలు ఎటువంటి ఆటంకాలు రాకుండా అంత సాఫీగా సాగిపోవాలని చెప్పేసి అమ్మవారిని మేము అదే కోరుకుంటూ అమ్మవారికి చల్లని ఒక సున్నంతోటి బోనాన్ని పూజించి పసుపు కుంకుమ బొట్లతోటి బోనాలు అల- అలంకరణ చేసి యాపాకులతో అలంకరించి ఒక చెట్టు గాలి వస్తే చెట్టు ఎలా ఊగుతుందో అలా బోనం కూడా ఊగుకుంటూ మేము అమ్మవారికి గోల్కొ కోట మీద ఉన్న జగదాంబకు మేము బోనం అనేది ఎక్కించడం జరుగుతుంది. బోనంలో మేము అమ్మవారికి పచ్చన్నము, పరమన్నం, కలయకూర, గారెలు, బూరెలు, పూరీలు ఇలాంటివన్నీ వివిధ రకాలైన వంటలు చేసుకొని తీసుకొని రావడం జరుగుతుంది ఇటు నుంచి. ఇంకా ప్రతి గ- గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మాకు తేడా అనిపిస్తుంది ఏంటంటే కొంచెం పోలీస్ సెక్యూరిటీ అనేది స్ట్రిక్ట్ అయ్యింది. గత సంవత్సరం కూడా మేము ఇలాగే రిక్వెస్ట్ చేసాము కొంచెం బోనాలకు వాల్యూ వేయాలి అని. ఇలాగ ఈ సంవత్సరం అలాగే మాకు వాల్యూ ఇస్తున్నారు. కొంచెం బోనాలకు సపరేట్ లైన్ అనేది ఉంది. అదేవిధంగా వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో బోనాలకు తీసుకోవడానికి ఆ వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా రాణిస్తున్నారు ఈసారి.
సో ఈ విధంగా సో మీరు చెప్పండి గురువు, బోనాల గురించి ఏంటి?
జై తెలంగాణ. ముందుగా వాహిని వాహిని మీడియా ఛానల్ వారికి శుభాకాంక్షలు, తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు, నా తోటి శివగణాదులందరికీ, తెలంగాణ ప్రాంతం శివగణాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ గోల్కొండ బోనాల ప్రత్యేకత ఏంటంటే ఆషాఢం వచ్చే మొదటి గురువారం కానీ ఆదివారం కానీ, అమాస తెల్లారి వచ్చే మొదటి వారం ఆదివారం కానీ గురువారం కానీ ప్రారంభమైతాయి. అమ్మవారికి తొలి బోనం ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. గోల్కొండ జగదాంబిక బోనం ఎల్లమ్మ నుంచి మొదటి బోనం ప్రారంభమవుతుంది. రెండో బోనం అమ్మవారి కళ్యాణం ఉంటుంది, మంగళవారం రేణుకా ఎల్లమ్మ కళ్యాణం ఉంటుంది. ఆఖరి వారం కూడా ఇక్కడ గురువారం కానీ ఆదివారం కానీ వస్తుంది. అమాస ముందు వచ్చే ఆదివారం కానీ గురువారం కానీ అదే ఆఖరి బోనం అవుతుంది. అమ్మవారికి తొమ్మిది బోనాలు జరుగుతాయి ఇక్కడ, తొమ్మిది వారాలు, ఐదు ఆదివారాలు, నాలుగు గురువారాలు. ఈ తొమ్మిది బోనాలకు కూడా ప్రత్యేకత ఉంటుంది. ఈ తెలంగాణ ప్రాంతం వాసులంతా కూడా అమ్మవారికి ఎక్కడెక్కడి నుంచో కాకుండా వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
సో మీరు ఎప్పటి నుంచి ఇలా గురుగా మారారు అండ్ గురుగా మారిన తర్వాత ఇలా బోనాలు సమర్పించడం ఎట్లా అనిపిస్తుంది?
నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడ శివశక్తిగా మా గురువు తర్వాత నేను మా గురువు బాధ్యతలు స్వీకరించి అమ్మవారికి బోనం సమర్పించుకుంటున్నాను. మా గురువుతో పాటు వచ్చేది చిన్నగా ఉన్నప్పుడు పన్నెండేళ్ల నుంచి వచ్చేది. అప్పుడు నాకు అమ్మవారి తొలుత పూనింది. పూనిన తర్వాత మా గురువు ఉపదేశం ఇచ్చి ఆమె ఆస్థానంలో నాకు శిష్యునిగా చేర్చుకున్నది. ఆమె చూపించిన దారి పొంటి నేను అమ్మవారికి ప్రతి ఏటా కూడా అమ్మవారికి ఓడి బియ్యము, అమ్మవారికి బోనము సమర్పించుకుంటాను. నాతో పాటు నా శిష్యగణం వస్తారు, నా భక్తులు. నేను మిగతా వాళ్ళందరితో కలిసి అమ్మవారికి బోనం సమర్పించుకుంటాను ప్రతి ఏటా కూడా.
అమ్మ, మీరు ఎప్పుడు మీరు జోగినిగా ఎప్పటి నుంచి మారారు అండ్ మారిన తర్వాత నుంచి ఎట్లా ఉండబోతుంది?
నేను జోగిని కాదండి, నేను ఒక శివశక్తిని, ఒక గణాదిని. నా పేరు వాహిని, నేను మల్కాజ్గిరి నుంచి వస్తున్నాను. మా గురువు సైదాబాద్ ఆనంద్ గారు, మా తల్లి వెనక తల్లి మా ఉడంగడ్డ బాబన్న గారు. ఇక్కడ మేము గత పదేళ్ల నుంచి మేము అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి అమ్మవారికి బోనాలు తీస్తున్నాము. ఇక్కడ బోనం చేసే ముఖ్య కారణం ఏంటంటే మా పీ-, మేము వార వారం పీట కూర్చుంటాం అమ్మవారికి. మా దగ్గర మా అంద-, కాపులు వస్తుంటారు, మంది వస్తుంటారు అడగడానికి. అడిగినప్పుడు వాళ్ళ పనులు కావాలా, వాళ్ళ ఇక్కడికి వెళ్ళి అమ్మవారికి ఏదైనా మొక్కులు చెల్లించుకోవాలని చెప్పేసి అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి అమ్మవారికి మేము ఒక ఆనవాయితీగా మా గురువు చూపించిన పద్ధతి ప్రకారంగా మేము గోల్కొండకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది పదకొండు, పదకొండో ఏట మేము రాబట్టి ఇప్పుడు ఇంకో పది పదిహేను నిమిషాలలో అమ్మవారికి డోల్డప్పుల సప్పులతోటి మేము అమ్మవారికి ఊరేగించు, ఊరేగించుకుంటూ అమ్మవారికి బోనాలు అన్ని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు
సో ఇక్కడ మీరు జోగినికి అండ్ శివశక్తికి డిఫరెన్స్ ఏమిదమ్మా? అంటే మేము అందరం కూడా జోగిని అని అనుకోవడం, సో జోగినికి శివశక్తికి డిఫరెన్స్ ఏముంది?
జోగిని అంటే అమ్మవారికి అంకితం అయిపోయి అమ్మవారితోటి కత్తికి బాషింగం, కత్తి అంటే కత్తికి బాషింగం కట్టి అమ్మవారికి పెళ్లి చేస్తారు. అమ్మవారికి పెళ్లి చేస్తే ఇంకా అమ్మవారికి అంకితం అన్నట్టు. కాబట్టి అమ్మవారికి అంకితం అయ్యి అమ్మవారి సేవలోనే ఉండి అమ్మవారి గుడి ప్రాంగణం అదే పూజ, పూజ పునస్కారాలు చేసే వాళ్ళని జోగిని అంటారు. మేము అలాంటి సంప్రదాయంలో లేము. మేము శివశక్తులము. మేము ఇల్లు పాడి పంట మా సంసారము ఇల్లు పిల్లలు చెల్లెలతోటి అందరితోటి కలిసి ఉంటాం కాబట్టి మాకు శివశక్తులకు జోగినులకు అదంది తేడా.
సో ఈ విధంగా వీళ్ళు అనుకున్న కోరికలు తీరుతున్నాయని చెప్పేసి అప్పటి నుంచి శివశక్తులుగా మారి అండ్ దాని తర్వాత వీళ్ళందరూ ఒక బృందంగా ఏర్పడి సో వీళ్ళు బోనాలు తీయడం స్టార్ట్ చేసి సో అట్లా ఈ గోల్కొండ తొలి బోనం అండ్ చివరి బోనం కూడా గోల్కొండకు ఉంటుంది కాబట్టి సో చాలా విశిష్టత ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి అనమాట. సో చలో వెళ్దాం, ఇంకా చాలా వరకు గోల్కొండ ఇంకా చాలా వరకు టూర్ అనేది మీకు లేదు. సో ఇంకా వేరే వేరే వాళ్ళందరితో కలిసి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.